ఉత్తరాఖండ్లో మత మార్పిడి చట్టం, అలాగే ఉమ్మడి పౌర స్మృతి UCC uniform civil code అమలవుతున్నట్టుగా మిగతా రాష్ట్రాల్లో కూడా అమలైతే ఈ దేశం ఎంతో సుభిక్షంగా ఉంటుందంటూ నరేంద్ర మోదీ గారు అయితే నిన్న ప్రశంసించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ నుంచి వేర్పాటయ్యి 25 సంవత్సరాలు అవుతుంది. 25 సంవత్సరాలు అయిన సందర్భంగా అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే రజతోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. ముఖ్య అతిథిగా నరేంద్ర మోదీ అయితే వెళ్లారు. అక్కడ 8,300 కోట్ల విలువైనటువంటి పనులకి శంకుస్థాపన చేశారు ఆయన. ఆ తర్వాత ఈ విషయాలు మాట్లాడారు. ఇక్కడ ప్రపంచంలోనే ఆధ్యాత్మిక కేంద్రం ఏదంటే ఉత్తరాఖండ్. అన్ని రాష్ట్రాల కంటే, దేశాల కంటే ఇది వేద భూమి. ఇక్కడ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, దేవతలు నడియాడినటువంటి ప్రదేశం. ఇక్కడికి ప్రపంచ దేశాల నుంచి ఆధ్యాత్మికవేత్తలు మాత్రమే కాదు, ఎంతో మంది ఆరోగ్యం కోసం కూడా వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ మూలిక వైద్యం, ఔషధాలు, ఆయుర్వేద ఔషధాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రపంచం వేగంగా ఈ వైద్యం వైపు కూడా చూస్తుంది కాబట్టి ప్రపంచ నలుదిక్కుల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. ఈ 25 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఎదిగిన తీరు చూస్తే అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మత మార్పిళ్ళు చట్టం బాగా అమలవుతుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా ఇక్కడ అమలవుతుంది. ఈ యొక్క విధానాన్ని మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకొని అమలు చేస్తే బాగుంటుందని నరేంద్ర మోదీ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ మత మార్పిడి చట్టాలు అయితే చాలా వరకు బాగా అమలవుతున్నాయి. ఎందుకు చాలామంది ముఖ్యంగా క్రిస్టియన్స్ సువార్త పేరుతో విపరీతంగా వీధుల్లంట తిరుగుతూ మత మార్పిడి చేస్తారు. ఇది కాకుండా పేదలను చూసుకొని రకరకాలుగా మొత్తానికైతే మత మార్పిడి చేస్తూ ఉన్నారు. ముస్లింలు మరొక వైపు దాడులు చేస్తూ ఉన్నారు. ముస్లింల దాడులు అంటే చాలా మంది బయట నుంచి, అంటే లవ్ జిహాద్ అని కావచ్చు, ముఖ్యంగా నార్త్ ఇండియాలో విపరీతం ఇది. ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో ఇలాంటి రాష్ట్రాలన్నింటిలో కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా అంటే బీజేపీ ఎవరితోటైతే స్నేహంగా ఉందో, కూటమిగా ఉందో ఆ రాష్ట్రాల్లో కాకుండా సొంతంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే, ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమితో ఉంది, కాకపోతే తెలుగుదేశం దీనికి ఒప్పుకోదు. అలాగే బీహార్లో జేడీయూతో ఉంది, కానీ జేడీయూ అందుకు ఒప్పుకోదు. అందుకే ఎవరు పర్మిషన్ లేకుండా సొంతంగా ఉన్నటువంటి రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో కూడా ఇప్పుడు ప్రవేశపెడతారు. శివసేన షిండే ఉన్నా సరే అధికారంలో బీజేపీ ఉంది కాబట్టి ఈ విషయంలో కూడా ఇప్పుడు పావులు కదుపుతున్నారు. అలాగే శివసేన షిండే కూడా అది ఇష్టమే మత మార్పిడి చట్టం అమలు అవ్వడం అనేది. నెక్స్ట్ ఒరిస్సాలో కూడా ప్రవేశపెట్టబోతున్నారు ఈ మత మార్పిడి చట్టం. ఇలా సొంతంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లోనైతే ఈ మత మార్పిడి చట్టాలు అయితే అమలు అవుతున్నాయి.